గ్రైండర్తో పని లేకుండా మిక్సీలోనే ఈజీగా చేసుకునే ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. గ్రైండర్లో చేసినట్టే స్మూత్గా ఫ్లఫీగా వస్తాయి. ఇంకెందుకు, రెసిపీ స్టార్ట్ చేసేసుకుందాము. ఫస్ట్ అయితే పెరుగుని చక్కగా స్మూత్గా అయ్యే విధంగా బీట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకుని స్టవ్ మీద ఆయిల్ పోసుకుని పోపు కోసం ఆవాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం తురుము, కరివేపాకు వేసుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. అంటే ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపు పిండి గ్రైండ్ చేసుకుందాము. మినపగుళ్ళు ఒక 4 గంటల ముందు నానబెట్టి ఉంచాను. ఇవి వాటర్ ఏమీ పడకుండా మిక్సీ జార్లో వేసుకోవాలి. చిన్న మిక్సీ జార్లో అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ గట్టిగా రుబ్బుకోవచ్చు. పెద్ద మిక్సీ జార్లో అయితే ఎక్కువ వాటర్ పోయాల్సి వస్తుంది, పలుచగా అయిపోద్ది పిండి. మరీ గట్టిగా కాదు, మరీ పలుచగా కాదు. ఈ విధంగా రెడీ చేసుకున్న పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఈ లోపు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకున్నాం. అది వేడయ్యే లోపల రుచికి సరిపడినంత ఉప్పు వేసి బాగా కలిపేసుకోవాలి. గ్రైండర్లో వేసిన పిండి నురగలాగా వస్తుంది కదా, అలా రావాలంటే ఈ విధంగా 5 మినిట్స్ చేయాలి. అప్పుడే స్మూత్గా ఉంటాయి. వాటర్లో వేసినప్పుడు చూడండి, ఈ విధంగా తేలాలి. బాగా కలుపుకున్న పిండితో ఈ విధంగా పిండి ముద్ద తీసుకుని వేడైన ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసేసుకోవడమే. కవర్ మీద కానీ పేపర్ మీద కానీ ఒత్తి వేసుకోవచ్చు. నాకు అలవాటే కాబట్టి ఈ విధంగా వేస్తున్నాను. స్టవ్ని మీడియం హీట్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి వీటిని. లోపల గుల్లగా ఉండాలంటే మరీ హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైన కలర్ వచ్చేసి గట్టిగా అయిపోతాయి. ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. ఈ లోపల ఒక బౌల్ తీసుకుని అందులోకి వాటర్ పోసి కొంచెం సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. మరీ ఎక్కువ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉండక్కర్లేదు, లైట్గా ఫ్రై అయితే చాలు. వీటిని డైరెక్ట్గా తీసేసుకొని
సాల్ట్ వాటర్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇలా వేడిగా ఉండగానే అందులో వేసేసుకోవాలి. ఈ గారెలు వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు, వెంటనే ఒక 3-4 మినిట్స్ ఉంచుకుంటే చాలు. ఇది ఎందుకంటే పైన లేయర్ కొంచెం మెత్తపడుతుంది. పెరుగు బీట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, తాలింపు కూడా ముందే రెడీ పెట్టుకున్నాం కదా, ఆ తాలింపుని వేసేసుకోవాలి. పూర్తిగా చల్లారిపోయింది తాలింపు అయితే. రుచికి సరిపడినంత సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. వాటర్లో గారెలు ఉంచుకున్నాం కదా, ఈ గారెల్ని లైట్గా పిండుకోవాలి, మరీ ఎక్కువ పిండకూడదు, బ్రేక్ అయిపోతాయి.
పెరుగులో మునిగేలాగా, అలాగని ఎత్తుగా హైట్గా ఉండే గిన్నె కాకుండా వెడల్పుగా ఉన్న తీసుకున్నాం అనుకోండి, తీసుకునేటప్పుడు బ్రేక్ అవ్వకుండా ఉంటాయి. పోపు పెట్టుకున్న పెరుగుని పైనుండి పోసేసుకోవాలి. ఒక 20 to 30 minutes అలా వదిలేసామనుకోండి చాలు. పైనుండి కొత్తిమీర, క్యారెట్ తురుము వేసాను. మీ దగ్గర ఉంటే బూందీ కూడా వేసుకోవచ్చు. టేస్టీగా స్మూత్గా పెరుగు ఆవడ రెడీ అయిపోయింది. వీడియోలో ఉంది కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి. Thank you, thanks for watching. Bye bye.